బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశూన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒక ముస్లిం యొక్క జీవితం ఎందుకు దుర్భరమవుతుంది, ఎందుకు కష్టతరం అవుతుంది, ఎందుకు ముగిసిపోతుంది, ఈ విషయాలను మనం తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఇదే మీకు నిర్దేశించిన మార్గం, ధర్మం, దీన్ అని స్పష్టంగా తెలియజేశాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నేను ఇస్లాంను ఆమోదించాను, ఇది తప్ప మరొకటి నేను ఆమోదించను, అంటే ఆయన దగ్గర చెల్లదు అనేది స్పష్టంగా సూరా అల్ ఇమ్రాన్లో తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు మనకి దివ్య ఖురాన్ మరియు హదీసులు, ఈరోజు మన దగ్గర దివ్య ఖురాన్ ఉంది, మరి హదీసులు ఉన్నాయి. స్పష్టంగా ఏది మంచి ఏది చెడు అనే విషయాలను కూడా స్పష్టంగా తెలియజేసే ఆజ్ఞలు ఉన్నాయి. అయినా సరే మనం వచ్చేటప్పటికి మన ఒక జీవితంలో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఎదుటి వారిని చూసి అయ్యో వాళ్ళకి అది ఉంది నాకు ఇది లేదు, అయ్యయ్యో నేను సంపాదించుకోకపోతే వెనకబడిపోయిన వాడని చెప్పేసి నా కుటుంబ సభ్యులు అంటారు అనే విధంగా ఉంది. ఒకసారి ఆలోచించండి, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వెనకాలకు వెళ్తే ఇంట్లో ఫ్యాన్ ఉంటే పెద్ద విషయం, కానీ ప్రశాంతమైన నిద్ర ఉంది. ఈరోజు ఫ్యాన్తో పాటు ఏసీలు ఉన్నాయి, ఇంకా బెడ్లు అన్నీ ఉన్నాయి, కానీ సుఖమైన నిద్ర ఉందా? లేదు. ఎందుకు లేదు? ఆ రోజుల్లో అప్పులు చేయడానికి మార్గాలు లేవు. ఈరోజు అప్పులు ఇవ్వడానికి క్రెడిట్ కార్డులని, ఫేక్ యాప్స్ అని ఇంకా చాలా ఉన్నాయి. ఈ అన్నిటి వల్ల అప్పులు వస్తున్నాయి. దానితో ప్రశాంతతగా మన సమస్యను క్లియర్ చేసుకొని బ్రతకగలుగుతున్నామా? బ్రతకలేము. ఎందుకనంటే ఈ అన్నిటిలో కూడా అల్లా ఒక ఆజ్ఞకు వ్యతిరేకత ఉంది. ఏమిటి? ఈఎంఐకి వెళ్తున్నాం, ఈఎంఐ తీసుకుంటున్నావు, దాంటే దాంట్లో నువ్వు ఇంట్రెస్ట్ కడుతున్నావు. అల్లా సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఏం తెలియజేస్తున్నాడు? నేను వడ్డీని హరాం చేశాను, దాన ధర్మాలను హలాల్ చేయడం జరిగింది. అంటే వడ్డీని అల్లా సుబ్హానహు వతఆలా నిషేధించాడు, దాన ధర్మాలను ధర్మసమ్మతం చేశాడు. కానీ మనం ఏది చేస్తున్నాం? వడ్డీని ధర్మసమ్మతం చేసుకుంటున్నాం, దాన ధర్మాలను అల్పాతల్ప చేస్తున్నాం. కొంతమంది అయితే దాన్ని పూర్తిగా నిషేధించుకుంటున్నారు, అంటే దానమే చేయకూడదు, దానం చేస్తే నా ధనం తరిగిపోతుంది అనే విధంగా అవుతుంది. ఇలా ఓవర్ ఎక్స్పెక్టేషన్ మన లైఫ్ మీద పెట్టుకున్నప్పుడు మనకేమవుతుందంటే మన జీవితంలో నిద్రపోతుందంటే మనకు ప్రశాంతత పోయినట్టే. మనం ఎంత సంపాదించుకున్నా జీవితంలో మనశ్శాంతి లేదన్నట్టే. మనశ్శాంతి అనేది ఎదుటి వారికి దానం చేసే దాంట్లో ఉంటుంది, ఎదుటి వారిని అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది, ఎదుటి వారి యొక్క కష్టం మన కష్టంగా భావించి ఆ కష్టాన్ని తొలగించే దాంట్లో ఉంటుంది. అంతే తప్ప ధనం కూడబెట్టుకోవడంలోనో, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవడం వలనో, లేకపోతే పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, ముందింటి వాళ్ళు ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు అని చెప్పేసి అప్పులు చేసే దాంట్లో ఉండదు. మన జీవితం ఎప్పుడూ కూడా ఖురాన్ మరియు హదీస్.
అల్లా ఒక మాట, రసూల్ ఒక మాట. ఈ రెండు మాటలు మనం ఎప్పుడు రోజైతే పట్టుకుంటామో అప్పుడు మనం ఖచ్చితంగా మార్గం తప్పము. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంతిమ హజ్లో తెలియచేయడం జరిగింది. నేను మీ దగ్గర రెండు విషయాలు వదిలి వెళ్తున్నాను, వీటిని మీరు పట్టుకున్నంత వరకు కూడా మీరు మార్గం తప్పరు. ఆ రెండు విషయాలు ఏంటి? అల్లా సుబ్హానహు వతఆలా ఆజ్ఞ, దివ్య ఖురాన్. రెండు, ఆయన ఒక సాంప్రదాయం. ఎవరిది? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం, ఒక జీవితం. వాటిని హదీసులు అంటారు. ఈ రెండింటిని మనం విడిచి మనొక ఆలోచనలు ఇలాగ ఏదైతే over expectations life, next family members thinking, ఇవన్నిటిని మనం ఎప్పుడైతే పెట్టుకున్నామో మనము ఖచ్చితంగా ప్రశాంతమైన జీవితం కోల్పోతాం. అల్లా సుబ్హానహు వతఆలా మనకు సృష్టికర్త. మనొక ఆలోచనలు ఏంటి, మనం ఎంతవరకు బలహీనులుగా ఉంటాము, ఎక్కడ బలవంతులుగా ఉంటాము అనేది ప్రతిదీ కూడా అల్లా సుబ్హానహు వతఆలాకు తెలుసు. ఆ అల్లా సుబ్హానహు వతఆలా తెలుసు కాబట్టి ఆ యొక్క అల్లాయే మనకి జీవితం ఈ విధంగా గడపాలి, ఇదే మీకు మంచిది అనే విషయాన్ని అల్లా సుబ్హానహు వతఆలా తెలియజేశాడు. మనం వడ్డీ తినేయడం వల్ల అల్లా సుబ్హానహు వతఆలాకు ఏమీ ఉండదు, కానీ మన జీవితమే దుర్భారం అవుతుందని అల్లా సుబ్హానహు వతఆలా వడ్డీని హరాం చేశాడు. మనం మద్యం తాగడం వల్ల అల్లా సుబ్హానహు వతఆలాకి ఏమిటి నష్టం? కానీ దానివల్ల మన కుటుంబం మరియు మన యొక్క ఆరోగ్యం ఏ విధంగా క్షీణిస్తుందో అనే విషయం గురించే అల్లా సుబ్హానహు వతఆలా దాన్ని నిషేధించాడు. వ్యభిచారం కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. అందుకే అల్లా సుబ్హానహు వతఆలా ఆ యొక్క వ్యభిచారాన్ని హరాం చేయడం జరిగింది. అబద్ధం అబద్ధం ఎంత పెద్ద నష్టాన్ని చేకూరుస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఇలాంటి అబద్ధాలు చేయకూడదు. అలాగే మోసం మోసం చేయడం వల్ల ఎదుటి వ్యక్తి నష్టపోతాడు. అలా నష్టపరచడము ఒక విశ్వాసికి ధర్మసమ్మతం కాదని మోసమైన వ్యాపారం, మోసమైన మాటలను కూడా అల్లా సుబ్హానహు వతఆలా నిషేధించాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైనవి ఉన్నాయి. ఇస్లాం ఒక భయాన్లోనూ ఒక రోజులోనూ చెప్పేసేంత చిన్నది కాదు. ఎందుకంటే మనం పుట్టిన కానించి చచ్చే వరకు, చచ్చిన తర్వాత జీవితాన్ని కూడా ఇస్లాం మనకి మార్గం చూపిస్తుంది. ఆ మార్గంలో మనం నడవాలి. ఆ మార్గంలో నడవాలంటే ముందుగా ఖురాన్ మరియు హదీస్ పట్టుకోండి. మీరు ఒకరి కోసం బ్రతకడం కోసం కాదు, అల్లా కోసం బ్రతకాలి. అల్లా సుబ్హానహు వతఆలా నిర్దేశించిన నియమావళి ప్రకారంగా అల్లా సుబ్హానహు వతఆలా ఏదైతే నిర్ణయించి పెట్టి జీవితాన్ని ఇచ్చాడో ఆ జీవితం ప్రకారంగా మనం అనుసరించాలి. ఆ ఒక జీవితం కావాలని మనకు రబ్బైన అల్లా సుబ్హానహు వతఆలాను అడిగి, ఏ అల్లా నాకు మంచి జీవితాన్ని ప్రసాదించు, ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించు, నేను గొప్పలకు వెళ్ళి అప్పులు చేసుకుని సమస్యలు తెచ్చుకునే జీవితం కాదు, నేను మంచిగా బ్రతకాలి, మంచిగా నువ్వు మెచ్చేవాడిగా, నువ్వు ముస్లిం అని చెప్పేవాడిగా నా జీవితం ఉండాలి అని మనం అనుకున్నప్పుడే, మనము ఆ విధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర అడిగినప్పుడే మనకి ధర్మసమ్మతమైన జీవితం, ప్రశాంతమైన జీవితం, మనకి కావాల్సినంత ఆనందమైన జీవితం దొరుకుతుంది. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు మనం నిర్ణయాలు తీసుకొని ఎవరెవరినో ఎగ్జాంపుల్గా పెట్టుకొని వారి మార్గం ఏంటో తెలియని వాళ్ళందరినీ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మన జీవితం చివరికి జీరోయే. ఎంత సంపాదించుకున్నా ఏం చేసినా ప్రశాంతత లేకపోతే ఆ డబ్బుకి ఎలాంటి వాల్యూ ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖురాన్ హదీసులను చదవండి. మీ జీవితంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ముందు అల్లా మాట మరియు ఆయన ఒక ప్రవక్త మాటను ముందు పెట్టి ఆ తర్వాతే మీరు నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ పరిణిటిలో కూడా మీకు దానివల్ల లాభం చేకూరుస్తుంది. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా వినేదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సుఖశాంతుల జీవితాన్ని జీవించే విధంగా చేయుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా మనకు తప్పులన్నింటిని కూడా క్షమించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా ఖయామత్ రోజున నిలబెట్టే రోజున మనం చేసిన తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కూడా అల్లా సుబ్హానహు వతఆలా క్షమించుగాక. ఆమీన్. వాకిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.